కీర్తనల గ్రంథం 96వ అధ్యాయం 4వ వచనం. యెహోవా మహాత్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము పొందదగినవాడు, సమస్త దేవతల కంటేను ఆయన పూజనీయుడు. స్తోత్రం దేవాసరుణతుడా, ఈ రోజు నీ యొక్క వాక్యం ధ్యానిస్తుండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. మనం దేవుని ఎందుకు స్తుతించాలి? ఎందుకని ఆయన్ని గొప్పవాడని చెప్పాలి? ఎందుకని ఆయనకి ఇంత స్తుతుల సింహాసనం వేయాలి? ఎందుకని దేవునికి మనం ఇంత సమయాన్ని పెట్టాలి? ఎందుకని ఎర్లీ మార్నింగ్ 3:30కి లేచి దేవునికి స్తుతి సింహాసనం వేయాలి? ఇటువంటి ప్రశ్నలు అనేక మందిలో రేకెత్తుతూ ఉన్నాయి. అసలు ఎందుకని ఆయన స్తుతించాలి అని చూసినట్లయితే ప్రియులరా, దేవుడు అధిక స్తోత్రము పొందదగినటువంటి వాడు కాబట్టి మనం దేవుని స్తుతించాలి. ఆయనే గొప్పవాడు, ఆయనే స్తుతి నొందదగినటువంటి వాడు. హల్లెలూయా. కాబట్టి మనం దేవుని పట్టణమందు, ఆయన పరిశుద్ధ పట్టణమందు యెహోవా గొప్పవాడును బహుకీర్తనీయుడనై ఉన్నాడు. యెహోవా మహాత్మ్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రం పొందదగినవాడని 48వ కీర్తన 1వ వచనం, 96వ కీర్తన 4వ వచనంలో చాలా స్పష్టంగా బైబిల్ గ్రంథం ఉన్నది. అందుకని దేవుని మనం స్తుతించాలి. ఒక జరిగినటువంటి సంఘటన మీతో పంచుకోవాలని చెప్పి నేను ఆశపడుతున్నాను. ఒక సిలువ యుద్ధం జరుగుతూ ఉన్నదంట. ఆ సిలువ యుద్ధం జరుగుతున్నటువంటి సమయంలో ఫ్రాన్స్ దేశపు రాజు అయినటువంటి ఫిలిప్ అగస్టిన్ గారు తన సైన్యాన్ని, ఆ సైన్యాధిపతిని పిలిపించి వాళ్ళందరి ఎదుట ఏం చేశాడంటే ఆ రాజుగారి మగుటాన్ని తీసి బల్ల మీద పెట్టాడు. ఆ కిరీటం తీసి బల్ల మీద పెట్టేసి యోగ్యత గలవానికి అని రాశాడంట ఆ కిరీటం దగ్గర. సైనికులారా, ఈ కిరీటాన్ని నేను ధరించడానికి నేను ఇష్టపడతలేదు. ఎందుకంటే మన దేశమందు ఎవరు గొప్ప సాహస కార్యాలను ఈ యుద్ధంలో జరిగిస్తున్నారో, ఎవరైతే గొప్ప సాహస కార్యాలు చేస్తారో వాళ్ళకు మాత్రమే ఈ కిరీటం బహుమతిగా ఇవ్వబడుతుంది. కాబట్టి ఈరోజు నుంచి నేను కూడా మీలాంటి ఒక సైనికుడినే అని చెప్పి రాజుగారు ప్రకటించాడంట. వెంటనే యుద్ధం వచ్చింది. ఆ యుద్ధంలో అందరూ కూడా యుద్ధం చేస్తూ ఉన్నారు. రాజుగారు కూడా ఒక సైనికుడి వలె మారిపోయి యుద్ధం చేస్తూ ఉన్నాడు. ఆ సైనికులంతా కూడా నూతన బలంతో, ఉత్తేజంతో యుద్ధరంగంలోకి దూకేశారు. రాజుగారు కూడా తన ఖడ్గాన్ని చేత పట్టుకున్నాడు, యుద్ధరంగంలోకి దిగిపోయాడు. ఒక సైనికుల వలె ఆయన కూడా యుద్ధం చేస్తూ ఇతర సైనికులందరినీ కూడా ప్రోత్సాహపరుస్తున్నాడు. చేయాలి, యుద్ధం చేయాలి, విజయం సాధించాలని ఎంకరేజ్ చేస్తున్నాడు అందరినీ కూడా. తల్లడిల్లుచున్నటువంటి ఆ పాదములను బలపరుస్తూ ఉన్నాడు. యుద్ధరంగంలో ముందు వరుసలో నిలబడి వీరత్వాన్ని వెల్లడి చేసి శత్రు దేశపు రాజును హతమార్చాడు. హల్లెలూయా. జయం పొందాడు. విక్టరీ వచ్చింది, విజయం వచ్చింది. హల్లెలూయా. అప్పుడు అంతా వచ్చేసారు వెనక్కి. మరలా ఆ రాజుగారి సమ్ముఖాన్ని ఏమైందంటే సైనికులందరూ కూడా సమావేశం అయ్యారు. మళ్ళా మీటింగ్ పెట్టుకున్నారు అందరూ కూడా. అప్పుడు అందరూ చర్చించుకున్నారు, ఎవరు వీరోచిత పోరాటం పోరాడారు, ఎవరు ఎక్కువగా పోరాడారు అని చెప్పి ఆలోచన చేసినట్లయితే అందరూ చూసారంట. ఎవరు చూసినా కూడా మన రాజుగారి అందరికంటే ముందుండి ఈ యుద్ధాన్ని ఎంతో వీరోచితమైనటువంటి పోరాటం పోరాడారు. కాబట్టి అప్పుడు సమావేశమైనటువంటి వాళ్ళందరూ అన్నారు, రాజా, మీరు తప్ప ఈ కిరీటాన్ని ధరించుకునేటకు యోగ్యులు లేరు.
అని చెప్పి రాజుని కొనియాడారంట, రాజుగారిని పొగిడారంట. మీరే రాజుగారు, మీరే యోగ్యులు, యోగ్యత గలవారు ఎవరంటే ఎవ్వరు కాదు, మీరే. మేము భయపడిన సమయంలో మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ యుద్ధంలో ముందుకు నడిపించారు, మేము బలహీనపడినప్పుడు మమ్మల్ని బలపరిచారు అని చెప్పి అందరూ కూడా ఏకగ్రీవంగా రాజుగారు మీరే యోగ్యులు అన్నారంట. కల్వరి యుద్ధంలో కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఒంటరిగా శత్రువుని ఎదిరించి లోకాన్ని, శరీరాన్ని, సాతానుని మొత్తం అన్నిటిపై జయం పొందాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన తన పవిత్ర రక్తము ద్వారా మనలందరినీ కూడా కడిగి పవిత్రపరిచాడు. కాబట్టి ఎల్లప్పుడూ కూడా జీవజలముతో మనలను ఊరడించుచున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం ఆయనకు పెట్టేటువంటి కిరీటం బంగారంతో కూడింది కాదు, అది స్తుతులతో కూడినటువంటిది. అది హృదయాంతరంగంలో నుండి వచ్చేటువంటి ప్రేమ, కృతజ్ఞతతో కూడినటువంటిది. రాజైనటువంటి దావీదు అంటాడు, కీర్తనీయుడైనటువంటి యెహోవాకు నేను మొర్ర పెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుంచి నన్ను రక్షించును అని చెప్తున్నాడు 18వ కీర్తన 3వ వచనంలో. కాబట్టి పరలోకమందు 24 పెద్దలు నీవు యోగ్యుడవు, నీవు వధించబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశంలోను ఆయా భాషల మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసితివి గనుక వారు భూలోకమందు ఏలుదురని క్రొత్త పాట పాడుదును అని చెప్పి ప్రకటన 5:9-10 మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని ఎందుకు స్తుతించాలంటే ఆయన స్తుతి నొందదగినటువంటి వాడు గనక ఆయన స్తుతించాలి. ఆయనే యోగ్యుడు, ఆయనే గొప్పవాడు. ఆయన స్తుతిస్తూ ఉండగా నీ స్థితి మార్చబడుతుంది, ఆయన స్తుతిస్తూ ఉండగా నీ పరిస్థితులు మార్చబడతాయి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఆయన జయించిన వాడు, ఆయన బిడ్డల మనం. ఆయన మరి సమస్తం చేయగలిగిన వాడు, ఆయన బిడ్డల మనం. ఆయన పరిశుద్ధుడు, ఆయన బిడ్డల మనం. ఆయన విజయం సాధించినటువంటి వాడు, ఆయన బిడ్డల మనం. మనం కూడా ప్రతి దాని మీద విజయం సాధిస్తాం. ఇప్పుడు ఆయన స్తుతించి, ఆయన కొనియాడి, ఆయన గొప్పదనాన్ని మనం చాటించినప్పుడు, స్తుతించినప్పుడు మన జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి. ఈ వర్తమానం ద్వారా ప్రతి వారు ఇక నుంచి ప్రతి క్షణం దేవుడు ఎంత గొప్పవాడో తెలుసుకున్నారు కాబట్టి ఆయన గొప్పదనాన్ని కొనియాడుతూ దేవుని స్తుతించడానికి పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి వారికి సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.